గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కీ జై. బాల శ్రీపాద శ్రీవల్లభ యొక్క సంస్థానములో కార్తీక మాసం సందర్భంగా ముందుగా మనం అనుకున్నట్లు స్వామివారికి బ్రహ్మముహూర్తంలో ఇక్కడ బాగా గమనించుకోవాల్సింది ఏంటంటే, బ్రహ్మముహూర్తములో మేము 4:30 నుంచి 5 లోపు స్వామివారికి అభిషేకం చేయడం జరిగింది. ఈరోజే కాదు, నెల రోజులు కూడా అలాగే చేయాలని సంకల్పించుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ మన బాల శ్రీపాద శ్రీవల్లభ యొక్క సంస్థానంలో అక్కడ దీపారాధన, మునువుల నూనె అంటే నల్ల నూనె అని కూడా అంటారు. దాంతో నెల రోజుల పాటు దీపము వెలుగుతూనే ఉంటుంది. అఖండ దీపారాధన చేయడం జరిగింది. ఇది 4 సంవత్సరాల నుంచి చేయడం జరుగుతున్నది. కానీ స్వామివారికి మాత్రం ఈ సంవత్సరం అంటే మన చండీయాగం నుంచి స్వామివారు వచ్చారు కాబట్టి ఈ ఏడాది నుంచి బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే గోతనామాలు ఇచ్చారో వాళ్ళందరూ గోతనామాలతో స్వామివారికి అభిషేకం చేసి అలంకరణ చేసుకోవడం జరిగింది. అలాగే స్వామి మాకు అనేకమైన ఈ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి వెంటనే తొలగిపోవట్లేదు అని చెప్తున్నారు. మేము ఏం తొలగాలంటే ఏం చేయాలి అని నేను ఏమంటానంటే, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నువ్వు తెలుసుకోగలగాలి అంటాను నేను. ఎందుకంటే మనము సచ్చరిత్ర పారాయణం చేసినా లేదే శ్రీపాదవల్లభుడి యొక్క చరిత్ర పారాయణం చేసినా దీంతో చేస్తున్నామా దీంతో చేస్తున్నామా అన్నది ఒకసారి ఆలోచించుకోవాలి. మనసు తృప్తిగా అనేది చేయగలిగితే చాలా ఆనందంగా ఉంటుంది మన మనసుకి, అది మనకి తెలిసిపోతుంది. అది అప్పుడు అనుకున్న పనులు అవుతాయి. అయితే మనం కోరుకున్నవన్నీ జరిగిపోతాయి అంటే అన్నీ జరగవు. దానికి ఉదాహరణ సచ్చరిత్రలు చాలా స్పష్టంగా వివరంగా రాశారు. ఏంటంటే సాయిబాబా వారు స్వయంగా చెప్పారు. ఈయన కాకాజీ అడుగుతాడు, గుళ్ళో మీ యొక్క మన షిరిడి వచ్చిన సంస్థానంలోకి వచ్చిన వాళ్ళందరి కోరికలు నెరవేరుతాయా అని. ఆయన చాలా వివరంగా ఒక మాట చెప్పారు. ఏంటంటే, ఒక మామిడి చెట్టు చూడు, పూత పూస్తుంది, ఆ పూత అంతా కాయ అయితే ఎంత పిండి అయితే ఎంత బాగుండు, కానీ అంతా పిండి అవ్వదు, కొద్ది మాత్రమే పిండి అవుతుంది. ఆ పిండి కాస్త కాయ అయితే ఇంకా ఆనందంగా ఉంటుంది, కానీ పిండిగా ఉన్నప్పుడే కొన్ని రాలిపోతాయి, కాయ అవుతుంది. ఆ కాయలన్నీ పండుగా ఉంటాయా అంటే పండు అవ్వవు, మరి అందులో కొన్ని రాలిపోతాయి, కొన్ని మాత్రమే పండు అవుతాయి. ఆ పండు అయినవి కూడా కొన్ని మాత్రమే ఆహారానికి కానీ దైవ మందిరానికి కానీ వెళ్ళేవి, మిగతా పళ్ళు కూడా రాలిపోవటం జరుగుతుంది. అలాగే మన కోరికలు కొన్ని మాత్రం వరకు నెరవేరటం జరుగుతుంది కదా. కొద్ది ఓపిక పట్టాలి. ఒక ఆయన మాకు ఉద్యోగం రావట్లేదు, అప్పుడు వాళ్ళందరూ మీద పడిపోతుంటారు అని చెప్పి చాలా గొడవ చేసి చాలా బాధపడ్డాడు. శ్రీపాదవల్లభ చరిత్ర అమృతాన్ని గనకాపురంలో 7 రోజులు పారాయణం చేశారు ఆయన.
అయితే ఉద్యోగం వచ్చిందంటే ఉద్యోగం అయితే రాలేదు, కానీ నేను ఆయనతో ఒకసారి అడిగాను, నేను గమనించుకోవయ్యా అంటే గమనించుకున్నప్పుడు ఏం చెప్పాడంటే, నాకు ఉద్యోగం అయితే రాలేదు కానండి, ఎవరు కూడా అప్పుల వాళ్ళు వచ్చి నా మీద పడిపోలేదు. నేను చాలా భయపడ్డాను, మీకు ఉద్యోగం లేదు కదా, ఉద్యోగం ఉన్నప్పుడు తీర్చలేకపోతే ఉద్యోగం లేనప్పుడు అప్పులు ఎలా తీరుస్తావు అని అంటారేమో, చాలా మీద పడిపోతారు, దాడి చేస్తారు అనుకున్నాను. కానీ ఉద్యోగం రాకపోవచ్చేమో, రాలేదేమో, కానీ అప్పుల యొక్క బాధల నుంచి మాత్రం తీవ్రత నుంచి బాగా తగ్గింది అని అది గమనించుకున్నారని మీరు చెప్పాక అని. అలాగా ఫలితం అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఏ విధంగా అయితే మనము భక్తితో చేసినట్లయితే ఆ చెట్టు మామిడి చెట్టు కాయ పండయి అది ఎప్పుడైతే స్వామివారి ఒక ఒడిలోకి వెళ్తుందో, మనము భక్తితో చేయగలిగినట్లయితే అది స్వామివారికి చేరుకొని ఆ కోరిక నెరవేరుతుంది. అలాగే మరో విషయాన్ని కూడా సచ్చరిత్రలో నేను చెప్పదలుచుకున్నాను. ఏంటంటే బ్రహ్మజ్ఞానం కావాలంటే ఒక సాహుకారు వస్తాడు. ఎలాంటి సాహుకారు వస్తాడు? పిసినారి, ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టని వ్యక్తి, ఉత్తిగా కూడా ఎంగిలి చేతితో కాకిని కూడా కొట్టిన వ్యక్తి స్వామి దగ్గరికి వచ్చి బ్రహ్మజ్ఞానం అడుగుతాడు. అప్పుడు వెంటనే స్వామివారు బ్రహ్మజ్ఞానాన్ని ఇస్తాను ఆయన, నీలాంటి వాడు నాకు దొరకడమే అరుదు అని చెప్పేసి పక్కన కూర్చోబెట్టి స్వామివారి యొక్క ఆ మాటలో పెట్టి ఒక కుర్రోడిని నందిని వాడి దగ్గరికి వెళ్ళి ఒక 2 రూపాయలు తీసుకురామని అంటారు. ఆ తర్వాత వర్తకుడి దగ్గరికి పంపిస్తారు. ఎక్కడికి వెళ్ళినా 2 రూపాయలు దొరకవు. ఈయన పాప పెద్ద మనిషి వచ్చి, అయ్యో నేను గుర్రబండి బాడుకకు మాట్లాడుకుని రాను పోను, ఆలస్యం అయితే ఇంకెక్కువ పెంచుతాడు, ఆ బ్రహ్మజ్ఞానం ఏదంటే ఇచ్చేవయ్యా అని. అప్పుడు స్వామి చెప్పారు, నేను చేసేదంతా కూడా బ్రహ్మజ్ఞానమయ్యా, నీ చేతిలో నీ జేబులో దీనికి 4 రెట్లు డబ్బులు నీ దగ్గర ఉన్నాయి, కనీసం 2 రూపాయలు ఇవ్వలేదు, నేను ఇస్తే తిరిగి ఇచ్చేస్తాను కూడా నీకు తెలుసు, అయినా సరే ఇవ్వలేకపోయావు, నాది అన్నది వదిలేసుకుంటే బ్రహ్మజ్ఞానం అదే వస్తుంది అని. చూసారు ఎంత బాగా చెప్పారు. అలాగే నాది నేను అనే మాట మనం వదులుకుంటే మన కోరికలు నెరవేరుతాయి. మనం అంటుంటాం, నేను సిద్ధమంగళ సూత్ర పారాయణం చేశానండి, నేను గనకాపురం వెళ్ళానండి, నేను అన్నదానం పెట్టించానండి. నువ్వు పెట్టించేవాడు ఇతర వాళ్ళు చెప్తే అది వేరు, నువ్వే చెప్తే నేను అనే మాట నా అనే మాట వస్తున్నకి అన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఈ విధంగా నాని అనేది వదిలేసుకుంటే మన కోరికలు నెరవేరే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే స్వామి నా అప్పులు అనేది తీరిపోయిన తర్వాత నా యొక్క కార్యాచరణ ఎలా ఉంటుందని స్వామి వారికి ఎప్పుడైనా మనం వివరించామా?
అసలు మనం అప్పులు ఎందుకు చేయవలసి వచ్చిందో స్వామివారికి వివరంగా చెప్పగలిగామా, మనం తెలుసుకోగలిగామా అన్నది కూడా ఉండాలి. ఎందుకంటే నువ్వు అప్పులు అశ్రద్ధతో చేయగలిగినట్లయితే అప్పులు స్వామి ఎందుకు తీరుస్తారు? ఒకవేళ నువ్వు తెలుసుకోగలిగి, స్వామి నేను అశ్రద్ధ వల్ల, నా అజాగ్రత్త వల్ల నేను అప్పుల పాలైపోయాను, నా అజాగ్రత్త వల్ల వ్యాపారం పోయింది, నా అజాగ్రత్త వల్ల నేను నష్టపోయాను, కానీ భవిష్యత్తులో ఈ అజాగ్రత్తను నేను తెలుసుకోగలిగాను కాబట్టి నేను అలాంటి పని చేయను అని నువ్వు స్వామివారి ఎదురుట అంటే అప్పుడు నీ కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఒకటి నేనేం చెప్తున్నానంటే, మీకు ఇబ్బందులు ఎందుకు వచ్చాయో నువ్వు తెలుసుకోగలగాలి. ఉద్యోగం ఎందుకు రావట్లేదు అన్నది నీకు నువ్వు తెలుసుకోగలగాలి. నీ వ్యాపారంలో ఎందుకు నష్టపోయావో నీకు నువ్వు తెలుసుకోగలగాలి. కాబట్టి నీ సమస్యని నువ్వు ఎందుకు తెలుసుకోగలిగితే, నీ సమస్య నువ్వు తెలుసుకోగలిగితే స్వామి వెంటనే నెరవేరుస్తారు. కాబట్టి భక్తులారా, మనము స్వామివారి పూర్తిగా ధ్యానం చేద్దాము, అందులో చక్కగా మనస్ఫూర్తిగా స్వామివారిని స్మరిద్దాము. కానీ అదే పనిలో ఉండి మన ధర్మాన్ని మాత్రం వదలేద్దు. మన ధర్మాన్ని మనం పాటించినట్లయితే, మన బాధ్యత మనం నివర్తించగలిగితేనే స్వామి తన యొక్క కర్తవ్యాన్ని నివర్తించడం జరుగుతుంది. జయ గురుదేవ దత్త.